బీఆర్యూ ట్యాక్స్ మొదలైంది, వసూలు చేసే ఢిల్లీకి పంపుతున్నారు. స్కూటీలు రాలే కానీ లూటీ చేస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి బ్లాక్మెయిలర్. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో కేటీఆర్. రాష్ట్రంలో బీఆర్యూ ట్యాక్స్ మొదలైందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. స్కూటీలు రాలేదు కానీ కాంగ్రెస్ వాళ్ళు లూటీలు మొదలైందని చెప్పారు. Bhatti tax, Revanth tax, Uttam Kumar tax వసూలు చేస్తూ ఢిల్లీకి పంపుతున్నారని మండిపడ్డారు. కేటీఆర్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం నకిరేకల్, మునుగోడు, దేవరకొండ నియోజకవర్గాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ప్రజలు విచక్షణతో ఓటేయాలని సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ అని చెప్పి మోసం చేశాడని మండిపడ్డారు. ధాన్యానికి బోనస్ ఇస్తామని ఇప్పుడు సన్న బియ్యానికి బోనస్ అంటూ బోగస్ మాటలు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇన్ని అబద్ధాలు చెబుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటుతో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. విద్యుత్ కూడా సరిగా ఇవ్వడం లేదని, ఓట్లప్పుడు మాత్రమే రైతు బంధు ఇచ్చారని ఆరోపించారు. రాహుల్, ప్రియాంక గాంధీలు కూడా నిర్లజ్జగా అబద్ధాలు ఆడుతున్నారని ఘాటుగా విమర్శించారు. నోటిఫికేషన్లు ఇవ్వకుండా తామే ఇచ్చామని అబద్ధాలు ఆడుతున్నారని మండిపడ్డారు. కేసీఆర్ 30,000 ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు కాగితాలు పంచారని ఆరోపించారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి బ్లాక్ మెయిలర్, చీటర్ అని ఆయనపై 56 క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పారు. అమ్మాయిలు పెట్టిన కేసులే 10 పైగా ఉన్నాయని తెలిపారు. ఆయన చేసేవాడిని లంగ పనులేనని, కానీ చట్టసభలోకి రానివ్వకుండా బుద్ధి చెప్పాలన్నారు. ఇటు బీఆర్ఎస్ అభ్యర్థి బిట్స్ పిలాని గోల్డ్ మెడలిస్ట్, అటు కాంగ్రెస్ అభ్యర్థి పచ్చి బ్లాక్ మెయిలర్. మరీ ఎవరు పట్టభద్రుల తరపున ప్రతినిధిగా ఉండాలి, ప్రాతినిధ్యం వహించాలి అనేది గ్రాడ్యుయేట్లు ఆలోచించుకోవాలన్నారు అని అన్నారు. జీవో నెంబర్ 46 రద్దు చేసేందుకు తమ ప్రభుత్వంలో అన్ని సిద్ధం చేశామని, దురదృష్టవశాత్తు అప్పటికే ఎన్నికల కోడ్ వచ్చిందన్నారు. ఆ కోడ్ రద్దు చేసే వరకు ప్రభుత్వంపై పూర్తి పోరాటం చేస్తామని హామీ ఇచ్చారు. వాడు లంగా, వాడు మోసగాడు, వాడి నమ్మకాన్ని అంటే వాడు నా మాట వినలేదు. బంగారం సెంటిమెంటే నమ్మారు. ఇప్పుడు తులం బంగారం కాదు కదా, తులం ఇనుము కూడా రాదని కేటీఆర్ అన్నారు.